ఎక్కడే నీ టర్నింగ్ పాయింట్ సీను? నీ గురించి షాపింగ్ మాల్ లో తెలిసేసరికి అక్కడి నుంచి అటే ఊరికి జంప్ అయిపోయి ఉంటాడు.
హాయ్. ఏది కొంపతీసి మర్చిపోయినా ఏంటి? ఉన్నాను. I love you శృతి. నేను అన్నది నువ్వు విన్నది కరెక్టే. I love you, love you. నేను పిచ్చి క్లారిటీగా ఉన్నా, ఇంకా నీ క్లారిటీ కావాలి. శృతి, నాకు I love you చెప్పడానికి ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో, కంగారేం లేదు. Half day, one day, two days, కానీ మాక్సిమం త్రీ డేస్. ఒక్కసారి సీన్ గడికి I love you చెప్తే తర్వాత వాడడ్డొస్తాడు, వీడడ్డొస్తాడు, మన ఇద్దరి మధ్య ఎవడడ్డొచ్చినా ఎత్తుకెళ్ళిపోతాను. శృతి, ఇప్పటి వరకు నువ్వు చూసింది ఒక లైఫే. ఇక్కడ నుంచి సీన్ గడు నీకు చూపించిపోయేదే అస్సలు సిస్సలైన లైఫ్. Get ready.
అన్న చెస్ ఆడుతున్నాడు.
ఇక్కడ మ్యాటర్ చాలా సీరియస్ అమ్మా. అన్నా, ఆ సీన్ గారు శృతికి ఫ్లవర్ ఇచ్చి I love you చెప్పాడు.
అన్నా, నీ ఆట అయిపోయిందన్నా. రాజుకు చెక్.
ఎవడ్రా వీడు? వీడిని వీళ్ళ అమ్మ నాన్న కాలేజీకి పంపేది చదువుకోవడానికా? వాడు లవ్ చేస్తున్నాడు, వీడు లవ్ చేస్తున్నాడు అన్న విషయం నాకు చెప్పడానికా? ఈ ఇంట్రెస్ట్ చదువు మీద పెట్టు, లేకపోతే నాలా తయారవుతావు. జా చెత్త నాకు చెక్కనో చింటూ.
రాంగ్ స్టెప్ అన్నా.
ఇంటెలిజెంట్ బాయ్. ఆటిప్పుడు మొదలైంది. ఆడు
ఆ అమ్మాయి అంత అందంగా ఉంటుందారా?
నీ బిర్యానీ లాగానే హాట్ హాట్ ఉంటుంది అక్క.
అవునా?
ఉంటదిరా, ఉంటది. ఆ భవానీ గారికి తెలిస్తే అందరినీ మటన్ షాపులో తోలు తీసిన మేకలు ఏలాడిస్తాడు.
ఒరే తమ్ముడు, ఆడికి భయపడి నువ్వు మాత్రం డ్రాప్ అయిపోక. ఏమన్నా ప్రాబ్లం వస్తే ఆ భవానీ గాని మీ మామయ్య చూసుకుంటాడు.
అప్పుడు మనం చూసుకోవడానికి మామయ్య ఉండు. అయినా వాడికి అంతలా భయపడే శృతి నీతో లవ్లో ఏర్పడుతురా?
భయం ఉన్న చోట ప్రేమ ఉండదు, ప్రేమ ఉన్న చోట భయం ఉండదు. శృతిలో ఉన్న భయాన్ని పోగొడతా. ఏం బాస్, వ్యాపారంలో ఉంది?
Very nice sir.
Shruti, లైలు, శృతి లైలు సిటీ ఉందా?
We have sir.
Shruti Hasan, అదే కమల్స్ డాటర్, ఆమె సినిమా సిడీలో
That also we have sir.
Bill please.
భక్తి రంజిని. నీ ఏజ్ ఏంటి, ఈ సీడీలేంటి? ఈ ఏజ్ లోనే సీడీలు వినేస్తే నా అలాంటి పరిస్థితి ఏంటి?
సీను, ఏంటి నీ ప్రాబ్లం? ఆల్రెడీ చెప్పాగా, అయినా ఎందుకు నా వెంట పడుతున్నావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మేడం మర్యాదగా మాట్లాడండి, హీఈస్ my best customer. ఆయన వెళ్ళరు.
అయితే నేనే వెళ్తాను.
కలిపి బిల్ చేయమంటారా సార్? అమ్మా,
నా డార్లింగ్ ఏంట్రా అలా వచ్చేసావు?
మిమ్మల్ని సపోర్ట్ చేశాను సార్.
వచ్చేసి సపోర్ట్ అంటాను.
సార్ ఈ సీడీలు
శృతే లేనప్పుడు ఇంకా లైవ్లో హాసనలు ఎందుకురా, ఉంచుకో.
సార్. మరివి
వాటిని బాగా బ్రేక్ చేసి పీసెస్ ప్యాక్ చేసి నీ సీడీ డిక్లో. శృతి ఆగాగు, రాత్రంతా నిద్ర పట్టలేదు, గుండెంత భారంగా ఉంది. ఏ ఎవరిని చూసినా నిన్ను చూసినట్టు అనిపిస్తుంది.
హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళు,
ఏ అసలు నేను తలుచుకుంటే రోడ్డు మీద డాన్స్ చేయాలనిపిస్తుంది.
I specialist దగ్గరికి వెళ్ళు,
ఏ
కన్ఫర్మ్ పిచ్చే మెంటల్ హాస్పిటల్కి వెళ్ళు.
అయితే రా, నువ్వు తీసుకెళ్ళు. ఏ ఏంటి ఏమైంది?
అక్కడ భవానీ మనుషులు ఉన్నారు, వాళ్ళిద్దరిని ఇక్కడ చూస్తే నిన్ను.
లోపలంతా లవంచుకుని బయటకంతా బిల్డప్ ఇస్తున్నావా? అయినా శృతి, నువ్వు వాళ్ళని చూసి భయపడటం నాకు ఇష్టం లేదు, వెళ్ళి పంపించేస్తున్నావు. ఓయ్ మీరేంట్రా అక్కడ ఏదో డిస్టర్బెన్స్? కొంపది షాపింగ్ వచ్చారా?
అన్నా ఇదిగో పైసలు.
వారిని కలెక్షనా? ఇంకా షాపింగ్ అనుకున్నా. ఎనీవేస్, మీ బాస్కి ఒక బ్రేకింగ్ న్యూస్ రా. శృతి ఇంకా మాక్సిమం రెండు మూడు రోజులు నాకు పడిపోతుంది. ఈలో మీ వాడిని కూడా ఇంకో సంబంధం చూసుకోమను, ఇంకా లేట్ చేస్తాడు వికెట్ డౌన్ అయిపోద్ది. అబ్బో ఏంట్రా కొడతావా? కొడతావా? తా తా కొట్టరా, రే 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 ప్లీజ్ రా, కొట్టరా, తా తా కొట్టు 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 కొట్టరా.
రేయ్, ఆగరా, పదండ్రా, పదండి పదండి.
పదండ్రా. ఏంటన్నా నువ్వు చేసావు?
ఆ నేను చేసిన సింపతి వర్కౌట్ అయ్యి అమ్మాయి ఆడికి పడిపోద్ది.
ఏం చేయకుంటే ఆయనకి వర్కౌట్ అమ్మాయి వెళ్ళిపోద్ది.
ఏం చెప్పా వాళ్ళకి?
నిజం చెప్పాను, నువ్వు ఎలాగో నాకు సెట్ అయిపోతావు, వాడు ఇంకో సంబంధం చూసుకోమని చెప్పా.
చెప్పేశావా? ఇప్పుడు వాళ్ళని వాడికి చెప్తే ఊరుకుంటాడు అనుకుంటున్నావా? కాళ్ళు చేతులు విరక్కొట్టి నీ ప్రాణాలు తీస్తాడు. అయినా నిన్ను కాదురా, నిన్ను కన్నా మీ అమ్మ నాన్నలు అనాలి. పోరా పో. నువ్వు ఎలా పోతే నాకేంటి, కానీ నీకేదైనా జరిగితే నాకు మాత్రం తెలియనివ్వకుండా పో.
ప్రేస్ సీనుగా, అబ్బాయిలు ఎప్పుడు నవ్వుతూ ప్రేమిస్తారు, మరి అమ్మాయిలు అంటే ఎప్పుడు ఏడుస్తూ ప్రేమిస్తారు? అయినా రే, ఆ అమ్మాయి గురించి అంత ఫీల్ అవుతుందంటే సీనుగా your the lucky.
అయ్యా, ఆయన పేరు సీను, ఆడ హైదరాబాద్లో ఉన్నాడంట.
ఆడున్నాడు ఈడున్నాడని వర్ణుడు కాదు, మీరీడికొచ్చేది ఉంటే ఆంతోనే రావాలే, సమజైంది కదా?
Hello
మామయ్య ఫోన్.
హలో, ఏమైంది దీనికి?
హలో హలో హలో, ఎక్కడ
నువ్వేంటి ఇక్కడ? డైరెక్ట్ బెడ్రూమ్ లోకి ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్తానులే గాని నువ్వేంటే సాయంత్రం నుంచి హలో హలో అని వెంటనే ఫోన్ కట్ చేస్తున్నావు?
అది అది నీ ఫోన్ పనిచేస్తున్నా లేదా అని.
అబచా, అది చూసుకోవడానికి నోకియా ఫోన్ వాడు డొకోమో సిమ్మడు ఉన్నాడు కానీ ఏంటి మ్యాటరు? ఓ, ఆ భవానీ గారు నన్ను కొట్టేసి ఎక్కడ హాస్పిటల్ పడేసాడు నీకా? నీ ఎద్దప డౌట్
అమ్మ నాన్న చూస్తే
చూస్తే లోపలంత లో పెట్టిన ఎందుకు ఎంత పర్ఫార్మెన్స్? సర్లే, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మన కాలేజ్ బస్ స్టాప్ దగ్గరికి వచ్చాయి, సరదాగా అలా బయటకు వెళ్దాం.
బయటికా? నేనా? రాను
మరి ఎక్కడ నాకు తిక్కరేగేది నీతో ఇదే problem Shruti. I love you చెప్పమంటే చెప్పవు, బయటికి రమ్మంటే రావు. నీకన్నా భవానీ కూడా బెటర్. ఏదో క్లారిటీ నడిచింది. వస్తావా రావా?
రాను
చూడు, రేపు గాని నువ్వు నైన్ ఓ క్లాక్కి రాలేదనుకో, నైన్ ఫైవ్కి ఆ భవానీ గడి ముందుంటా. అయినా రావా?
రాను రాను రాను.
నైన్కి రానంటే టెన్ టు నైన్కి వచ్చావు.
నైన్ ఓ క్లాక్కి రానని చెప్పడానికి వచ్చాను.
ఏడ్సేలో కానీ బండెక్కు.
బండా? ఏం మాట్లాడుతున్నావు? నేనెక్కను.
ఎక్కవా? రే చింటూ, పక్కన భవానీ గడు ఉంటే ఫోన్ ఇరా.
ఎక్కేసాను, ఇక ఆపుతావా?
మీ అమ్మాయిలు ఏది డైరెక్ట్గా చెప్తే వినరా?
సర్లే.
ఎదవ కనపడిందల్లా ఊపుతారా? ఏమంటావు? చేసుకుందామా?
రే బులిగా, దాంట్లో తాళ సెటప్ అంత రెడీగా?
రెడీ రా, మొత్తం రెడీ.
ఏ రా రిజిస్టర్ గారే
వస్తారు.
నేను రెడీ.
సార్, పది నిమిషాలు పెళ్లి అదరగొట్టేయాలి, అవతల చాలా పనులు ఉన్నాయి.
ఓకే,
హాయ్ శృతి.
పప్పి, నువ్వేంటి ఇక్కడ?
నేను లేకుండా ఈ పెళ్లి ఎలా జరుగుతుంది?
ఏంటే వాడితో నువ్వు చేరి?
సోదాపి డ్రెస్ మార్చుకో.
అంతా నీ ఇష్టమేనా? నేను మార్చుకోను.
హలో, నీకంత సీన్ లేదు, పెళ్లి పప్పిది. అయినా మనకు వచ్చి టైం ఉందిలే.
పప్పి, ఏంటే సడన్ గా ఈ పెళ్ళేంటి?
నా పెళ్లి మా బావతో ఫిక్స్ అయిందని చెప్పాను కదా. బిజినెస్ లో గొడవలు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వేరే సంబంధాలు చూస్తున్నారు. ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతుంటే సీనునే ధైర్యం చెప్పి ఈ పెళ్లి జరిపిస్తున్నాడు. లైఫ్లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా సీను లాంటి ఒక్క ఫ్రెండ్ ఉంటే చాలే. శృతి, సీనుని మాత్రం మిస్ అవ్వకు.
సాక్షి సంతకాలు పెట్టండి.
ఇదిగో. ఏంటి ఊరికే తీసుకొచ్చా అనుకున్నావా? పెళ్లికి సాక్షి సంతకం పెట్టాలి. రే జాగ్రత్తగా ఇద్దరిని ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి రండి.
ఓకే, అలాగే. ఊర్లో తెమ్మంటే కష్టం కానీ ఆ కుడికాయలు ముందు పెట్టేకమ్మా.
శృతి బైక్ తీసుకొస్తా. శృతి, శృతి,
రేయ్ భవానీ, నర్సింగ్ యాదవ్ తమ్ముణ్ణి రా. నీ ప్రాణం నా దగ్గరుంది.
రే నర్సింగ్.
రే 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 అరిచింది చాలు. దీని ప్రాణాలు కావాలంటే నీ ప్రాణాలతో మేడ్చల్ డాబాకొచ్చాయి.
హలో అన్నా, చెప్పనా? చిన్న పనిలో ఉన్నానన్నా. అన్నా సాయంత్రం వస్తానన్నా, సాయంత్రం వస్తా.
త్వరగా వెళ్ళరా. పోనీ, త్వరగా పోనీ.
సీను, వాళ్ళు వచ్చేస్తున్నారు. సీను, రా వెళ్దాం. సీను, రా వెళ్ళిపోదాం, వాళ్ళు వచ్చేస్తున్నారు. సీను, రా వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్తావు? అక్కడ భవానీ గారికి భయపడతావు, ఈయన కొడుకు భయపడతావు, రేపు ఇంకెవడో వస్తాడు వాడికి భయపడతావు. ఎంత మందికి భయపడతావు, ఎంత కాలం భయపడుతూనే ఉంటావు. భయపడితే భయపడతారు, భయపెడితే భయపడతారు. నీలో ఉన్న భయాన్ని పోగొడతారు.
రేయ్ పాపని పంపించు.
రేయ్, నడ్డి రోడ్డు మీద ఒక అమ్మాయిని ఎత్తుకెళ్తుంటే ఎవ్వడో పట్టించుకోపోవచ్చు, కానీ ప్రాణం పోయినా పర్లేదని రొమ్ము విరిచి ఎదురుగా ఒకడు నిలబడ్డాడంటే ఆడు ఖచ్చితంగా తన లవర్ అయి ఉంటాడు రా. నేను దీని లవర్. ఎవడైనా నన్ను క్రాస్ చేసి అమ్మాయిని టచ్ చేస్తే నేను మీకు అమ్మాయిని చేస్తాను రా. టచ్ చేస్తే
టచ్ చేసి ఇచ్చేస్తాంట్రా. టచ్ వెళ్ళు వెళ్ళండ్రా.